రామగుండం పోలీస్ కమిషనరేట్ నుండి తమిళనాడు సాధారణ ఎన్నికలు 19/4/2024 రోజు సందర్భంగా డ్యూటీపై వెళ్తున్న 64 మంది హోంగార్డ్ ఆఫీసర్స్కి ఎన్నికల ప్రవర్తన నియమావళి మరియు ఎన్నికల రోజున విధులు అందరూ తప్పనిసరిగా పాటించవలసిన నిబంధనల గురించి దిశనిర్దేశం చేయడం జరిగింది. క్రమశిక్షణ, సత్ప్రవర్తనతో విధులు నిర్వహించాలి. ఎలాంటి చెడు అలవాట్లు ఉన్నా మానివేయాలని, అప్పగించిన విధులు నిబద్ధతతో పూర్తి చేసి తెలంగాణ పోలీస్ రామగుండం కమిషనరేట్ పోలీస్ శాఖకు మంచి పేరు తీసుకురావాలని సిబ్బందికి సూచించారు.
పోయి వాడిని హాస్పిటల్ చేయించడం చాలా మంది చేస్తూ ఉంటారు ఉన్నారు. సో అట్లాంటి పేరు కావాలి, అట్లాంటి పేరు కావాలి. రామగుండం నుంచి వచ్చిన ఒక కానిస్టేబుల్, ఒక హోంగార్డ్ చాలా తొందరగా రియాక్ట్ అయ్యి ఒక జరిగే ఇన్సిడెంట్ని ఆపిండు, లేదా ఒక ప్రమాదాన్ని ఆపిండు, లేకపోతే చాలా స్ట్రిక్ట్గా పనిచేసిండు, ఒక పోలింగ్ బూత్ దగ్గర చాలా ఫర్మ్గా ఉన్నాడు, 100 మంది ఆలోచిస్తారు కానీ తన డ్యూటీ మాత్రం తన చక్కగా చేసిండు అని మీరు మంచి పేరు తీసుకుంటే ఉండాలి. I will be very very happy and I appreciate and also reward. So ఇది గుర్తుపెట్టుకోండి, మా నుంచి ఒక మంచి పేరు తీసుకొచ్చేది ఒక ఇంకా బియ్యం తాగిండు, తాగి రోడ్డు మీద పడ్డాడు, తాగి రోడ్డు మీద కింద పడ్డాడు, లేకపోతే అక్కడ సిగరెట్ తాగిండు, గుట్కా తింటున్నాడు, ఇట్లాంటి ఏ చిన్న రిమార్క్ చేసినా అది ఎంటైర్ డీజీపీ గారి నుంచి లాస్ట్ యంగెస్ట్ కానిస్టేబుల్. డ్యూటీలోకి వచ్చిన తర్వాత మీరు ఆల్రెడీ ఇక్కడ ఇచ్చారు, మీకు అన్నీ తెలుసు. డ్యూటీలోకి వచ్చినప్పుడు మన డ్రెస్, మన షూస్, మనము షేవింగ్ చేసుకొని ఉండడము, మన హైజీనిక్గా ఉండడము, చాలా మంచి. ఇప్పుడు డ్యూటీ చేస్తున్నామంటే.